ఇది మనుషులు మైండ్లో ఇది పెట్టేశారు, ఇది ఆడవాళ్ళ పనులే, ఇవి మగవాళ్ళ పనులే, ఈ పనులు ఆడవాళ్లే చేయాలి, ఈ పనులు మగవాళ్లే చేయాలి. మన మైండ్లో అట్లా నాటారండి, మన మైండ్ని అట్లా డెవలప్ చేశారు. ఇంతకీ ఈ ఈ పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి. వాళ్ళు ఎప్పుడు ఇంటికే పరిమితం అయ్యారు కనుక, ఇంట్లో ఉన్న పరిస్థితులను వారు గమనిస్తున్నారు కనుక, ఇంట్లోనే వాళ్ళు ఉండవలసిన పరిస్థితి ఉంది కనుక అప్పుడు వాళ్ళు చేశారండి, తప్పేం లేదు. అది ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కూడా నేను అదే ఆపాదిస్తానంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఎవరు ఊరుకోరు. ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎలా ఉందో తెలుసా? నేను కడుగుతాను, నువ్వు తోము, నేను ఉతుకుతాను, నువ్వు పిండు, లేదా నువ్వు దేవేసి ఆరేయి, నేను ఇల్లు తుడుస్తాను, నువ్వు నీళ్ళు తీసుకురా అంటే షేరింగ్. ఇంకా బాగా చెప్పాలనంటే నేను రూమ్ రెంట్ పదివేలు ఉందా, నేను ఐదు వేలు ఇస్తాను, నువ్వు ఐదు వేలు ఇవ్వాలి. పొరపాటున ఈ మంత్ కనుక ఐదు వేలు మిస్ అయిపోయాయా ఇక నీకు చుక్కలే. ఒక ఆయన ఉన్నాడండి, ఆయన పేరేంటంటే బిల్ గేట్స్. మైక్రోసాఫ్ట్కి ఆయన ఒక అధినేత. ఆయన చెప్పే మాట ఏంటో చెప్పంటారా? ఏమండి, మీ జీవితంలో మీకు ఇష్టమైనది ఏదైనా ఉంటే మాకు చెప్పరా అని చెప్పేసారు అన్నాడు. ఉందండి, చెప్పేది ఉంది అని అన్నాడు. ఏంటది అని అంటే, నాకు నచ్చే పని, నాకు ఇష్టమైన పని ఏంటో తెలుసా? నేను ఆఫీస్ అయిపోయిన తర్వాత నా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అంట్లు తోముతాను అని అన్నాడు. అది నాకు ఇష్టం అండి. ఇది ఆడవాళ్ళ పనే అని అనుకుంటే పొరపాటు. అది ఆడవారి పని కాదండి, మగవారు కూడా చేయొచ్చు, తప్పేముంది అండి? ఇంట్లో అమ్మ ఉంది, కొడుకున్నాడు, చేసి పెడితే తప్పేముందండి? అమ్మ బట్టలు ఉతికితే తప్పేముంది చెప్పండి? అమ్మ కొండి పెడితే తప్పేముంది చెప్పండి? ఏమండి, భార్య అనారోగ్యంతో జ్వరంతో పడుంది, ఎన్ని సంవత్సరాలు నీకు చేసింది, ఇప్పుడు జ్వరంతో పడుంది ఐదు రోజుల నుంచి, నువ్వు వండి పెడితే తప్పేముంది? ఆమెకు సేవలు చేస్తే తప్పేముంది? చేతికి అందిస్తే తప్పేముంది? నువ్వు నిద్ర నుంచి లేవగానే కాఫీ అనగానే నీకు ముందుకు రావాలి. ఆమె బాగాలేనప్పుడు నువ్వు కాఫీ ఎందుకు తీసుకురాకూడదు? ఆలోచించండి. అంటే మన వైఖరి ఎలా ఉందో మనకు అర్థం కావాలి, మన ఆలోచనలు ఎలా ఉన్నాయో మనకు అర్థం కావాలి, సమాజం ఏం నేర్పిస్తుందో మనకు అర్థం కావాలి, సమాజంలో నుంచి మనం ఏం నేర్చుకుంటున్నామో కూడా మనం తెలుసుకోవాలి. ఇది వీరే చేయాలి, ఇది వీళ్ళే చేయాలి అని ఈ భేదాభిప్రాయాలు ఉండకూడదండి. భార్య భర్తలు ఇద్దరు సంపాదించాలి, ఇద్దరు వెళ్ళి సంపాదిస్తేనే కానీ ఇల్లు గడవట్లేదండి. అయినా డబ్బులు సరిపోవట్లేదు, ఆయన పిల్లల చదువులకు సరిపోవట్లేదు, వాళ్ళ కుటుంబాలకు సరిపోవట్లేదు, వాళ్ళ పోషణకు సరిపోవట్లేదు. ఇంకా వెనక్కి ఏమైనా దాచిపెట్టుకోవడానికి ఏమైనా ఉందా అంటే ఏమీ లేదండి. మన వల్ల అయితే నేను సహాయం చేయాలని నీకు అనిపిస్తే సహాయం చేయాల్సిందే. అందులో మనం నామూషిగా ఫీల్ అవ్వకూడదు.